హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome back to M K R tomato farmer. ఈరోజు తారీఖు తీసుకుంటే మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు యాభై రూపాయలు కానించి నూట యాభై రూపాయల వరకు తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కలెక్షన్కి వస్తే రెండు వందల రూపాయలు కానించి రెండు వందల ఎనభై తొంభై వరకు తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కలెక్షన్కి వస్తే మూడు వందల రూపాయలు కానీ మూడు వందల యాభై వరకు తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు నేను వేలం పాటలో పదహైదు కేజీల బాక్స్ తీసుకుంటే నాలుగు వందల రూపాయలు అయితే లాట్ అయితే పోయింది. నాలుగు వందల రూపాయలు పదహైదు కేజీల బాక్స్ టాప్ రేటు. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం. జై హింద్.